Hi friends, good morning to all. Friends, ఈరోజు మనం ఆన్పాసివ్లో క్యాట్మో యొక్క పాత్ర ఏంటి, అసలు క్యాట్మో అంటే ఏంటి, క్యాట్మో ఏం చేస్తుంది, క్యాట్మో యొక్క ఉపయోగాలు తదితర అంశాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మనకి ఆన్పాసివ్లో క్యాట్మో అంటే పూర్తిగా అబ్రివేషన్ తెలుసుకుందాం. ఫస్ట్ క్యాట్మోలో సి, ఫస్ట్ లెటర్ సి అంటే కంప్లీట్ డిజిటల్ సొల్యూషన్. అదేవిధంగా ఏ అంటే ఆటోమేటెడ్ బిజినెస్ ప్లాట్ఫామ్, అదేవిధంగా టీ టార్గెటెడ్ ట్రాఫిక్, అదేవిధంగా ఎం అంటే మనీ, అదేవిధంగా ఓ లాస్ట్ లెటర్ ఓ అంటే ఆన్పాసివ్ ఈకో సిస్టమ్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా క్యాట్మో యొక్క అబ్రివేషన్ అనమాట. అసలు ఆన్పాసివ్ యొక్క క్యాట్మో అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. ఆన్పాసివ్ యొక్క క్యాట్మో అంటే మనకి ఫిలాసఫీలో క్యాట్మో అనేది ఒక పవర్ఫుల్ సక్సెస్ ఫార్ములా అనమాట. అంటే చాలా శక్తివంతంగా పనిచేస్తుందని అర్థం. ఇది ఆన్పాసివ్ బిజినెస్ని ఒక మోడల్గా, అదేవిధంగా ఒక టెక్నాలజీ ఆధారితమైన ఫిలాసఫీని వివరించడానికి ఉపయోగించేటువంటి అక్రానమీ అనమాట. అంటే ఒక గొప్ప సాధనం అనమాట. ఇప్పుడు మనకి క్యాట్మోలో ఫస్ట్ లెటర్ సి అయినటువంటి కంప్లీట్ డిజిటల్ సొల్యూషన్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మనకి ఆన్పాసివ్ ఒక పూర్తి స్థాయి డిజిటల్ వ్యవస్థ, ఏ ఏ టెక్నాలజీ ఆధారంగా ఇండివిజువల్గా బిజినెస్ కోసం టోటల్ ఆటోమేషన్ సొల్యూషన్ అందిస్తుంది. టూల్స్, సాఫ్ట్వేర్ ప్లాట్ఫామ్స్ అన్నీ ఒకే చోట అన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? అదేవిధంగా మనకి ఏ సెకండ్ లెటర్ క్యాట్మోలో ఏ, సి అయిపోయింది, ఏ ఆటోమేటెడ్ బిజినెస్ ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫాము పూర్తిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ డ్రివెన్ ఆటోమేషన్తో పనిచేస్తుంది. అంటే ఏంటంటే ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది అనమాట. దీనికి మాన్యువల్ వర్క్ ఏం అవసరం ఉండదు అనమాట. సిస్టంతో బిజినెస్ని ఆటోమేటిక్గా రన్ చేస్తుంది. లీడ్స్ తీసుకోవటం అంటే కస్టమర్స్ యొక్క లీడ్స్ని ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క అవసరతల కోసం వాళ్ళు చేసేటువంటి సెర్చింగ్ ప్లాట్ఫామ్స్ నుంచి ఆటోమేటిక్గా లీడ్స్ని మనకి ఈ ఆటోమేటెడ్ బిజినెస్ ప్లాట్ఫామ్ ద్వారాగా మనకి క్యాప్చర్ చేస్తుంది. అదేవిధంగా ట్రాఫిక్ అంటే ఎక్కువ కస్టమర్స్ని, అదేవిధంగా అఫిలియేట్స్ని కానీ వీటన్నిటిని కూడా ట్రాఫిక్ని తీసుకొస్తుంది. అదేవిధంగా సేల్స్ మీన్స్ మన యొక్క టూల్స్ ఏవైతే ఉన్నాయో అవి మార్కెట్లో వాళ్ళు బయ్యర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సేల్స్ చేస్తుంది. అదేవిధంగా ఫాలోఅప్స్ అంటే వాళ్ళు ఒకసారి కొన్న తర్వాత కానీ లేదు అంటే కొనకముందు సెర్చింగ్ చేస్తారు కదా, సెర్చింగ్ చేసిన వారికి ఒక రిమైండర్ లాగా ఫాలోఅప్ చేస్తుంది. అదేవిధంగా బై చేసిన వాళ్ళు నచ్చి మన టూలు బై చేసిన తర్వాత వాళ్ళకి రీబయింగ్ ఉంటుంది కదా, ఒక పీరియడ్ తర్వాత మళ్ళీ కొనవలసి వచ్చినప్పుడు దాన్ని గుర్తు చేయటం, దీన్నే ఫాలోఅప్స్ అంటాం అనమాట. అదేవిధంగా క్యాట్మోలో టీ అంటే ఏంటో తెలుసుకుందాం. టార్గెటెడ్ ట్రాఫిక్. ఇందులో ఏంటంటే ఎవరైతే మనకి కొనుక్కుంటారో ఆ ప్రొడక్ట్స్ సర్వీస్ కోసం అవసరమైనటువంటి టార్గెటెడ్ విజిటర్స్ని, కస్టమర్స్ని onpassive artificial intelligence system మనకు అందిస్తుంది అనమాట. అదేవిధంగా పర్ఫెక్ట్ కస్టమర్స్ మరియు సమయం, అదేవిధంగా ఎఫెక్ట్ సేవ్ అవుద్ది. అంటే ఏంటంటే ప్రత్యేకించి మనం మార్కెట్లో తిరిగి వన్ బై వన్ మాన్యువల్గా mouth to mouth promotion, person to person promotion చేయటం, ఇవన్నీ కూడా టైంతో కూడుకున్న పనులు, ఎఫర్ట్తో కూడుకున్న పనులు. వీటన్నితో సంబంధం లేకుండా ఆటోమేటిక్గా టైం సేవ్ అవుతుంది కాబట్టి కంప్లీట్ డిజిటల్ ప్రమోషన్ అనమాట. మనకి దీనివలన ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం ఉండదు, టైము సేవ్ అవుతుంది అని అర్థం. అదేవిధంగా క్యాట్మోలో ఎం అంటే ఏంటో చూద్దాం. మనీ, రెసిడ్యూల్ ఇన్కమ్ అనమాట. ఇది వన్స్ సిస్టమ్ యాక్టివేట్ అయిపోయిన తర్వాత మనకి ప్యాసివ్ ఇన్కమ్ అనేది మనకి రెగ్యులర్గా పొందుతాం అనమాట. అదేవిధంగా long term wealth building automation ద్వారాగా మనం పొందుతాం. అదేవిధంగా క్యాట్మోలో ఓ అంటే ఏంటో చూద్దాం. మన ఆన్ ప్యాసివ్లో క్యాట్మోలో లాస్ట్ లెటర్ అయినటువంటి O, onpassive ecosystem. ఓ అంటే ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్. ఇది ఏంటంటే ఏం చేస్తుందంటే అన్ని టూల్స్, టెక్నాలజీస్, మేనేజ్మెంటు, అదేవిధంగా ఆప్టిమైజేషన్ కలిగి ఉన్నటువంటి అన్నిటినీ కూడా మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈకో సిస్టంలో ఉంచుతుంది అనమాట. ఇందులో ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయి అంటే మనకి ఓమెయిల్ ఉంటుంది, ఓ నెట్ ఉంటుంది, ఓ కనెక్ట్ ఉంటుంది, ఓ ట్రాకర్ ఉంటుంది, ఓ డొమైన్ ఉంటుంది, ఓ డెస్క్ ఉంటుంది. ఇలాంటి టూల్స్ అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి అన్నమాట. ఇది మనకి పూర్తిగా క్యాట్మో అంటే, క్యాట్మో అనేది మనకి కంప్లీట్గా ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా కంప్లీట్ డిజిటల్ సొల్యూషన్స్ మొత్తం కూడా డిజిటల్ బిజినెస్ టూల్స్ మరియు సర్వీసెస్, ఆటోమేటెడ్ బిజినెస్, ఏఐ ఆధారిత ఆటోమేషన్ సిస్టమ్, టార్గెట్ ట్రాఫిక్, అవసరమైన మన ఖాతాదారులు మనకు అందించటము, మనీ రెసిడ్యూల్ ఇన్కమ్, ఓ అంటే ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్ tools అన్ని ఒకే చోట ఉండటం, ఇవన్నీ కూడా క్యాట్మో యొక్క ప్రత్యేకత. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎందుకు ఇంత స్పెషల్ అంటే ఫ్రెండ్స్, మనకి 100కి 100% artificial intelligence based business success system కాబట్టి క్యాట్మోకి ఇంత ప్రత్యేకత ఉంది. ఇందులో మనం సాఫ్ట్వేర్ డెవలపర్ అవ్వకపోయినా, అదేవిధంగా మార్కెటర్ కాకపోయినా, అదేవిధంగా మనకి ఎటువంటి స్కిల్స్ లేకపోయినా కానీ ఆన్ ప్యాసివ్ క్యాట్మో ఏం చేస్తుందంటే సిస్టమ్ ద్వారాగా సొంత డిజిటల్ మార్కెటింగ్ని ఎంపైర్ నిర్మించగలుగుతుంది. దీనివలన మనం సక్సెస్ అవుతాం. ఇది ఉపయోగం ఫ్రెండ్స్. ఈ ఉపయోగాలు అనేవి ఎక్కువగా జాబ్ సీకర్స్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్యాసివ్ ఇన్కమ్ ఆస్పిరెంట్స్కి యూజ్ అవుతుంది. అదేవిధంగా స్మాల్ బిజినెస్లు చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎంటర్ప్రీనర్స్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా నెట్వర్క్ మార్కెటర్స్ కూడా ఉపయోగపడుతుంది. అర్థమైందిగా ఫ్రెండ్స్, క్యాట్మో అంటే ఇది ముఖ్యంగా మనకి ఫౌండర్స్కి తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశం అనమాట. క్యాట్మో అంటే ఏంటి అనేది రేపు అన్న రోజున మనకి ఫౌండర్స్ అందరికీ ప్రత్యేక స్థానం, ప్రత్యేక గుర్తింపు కలిగిన తర్వాత ఎవరైనా మనల్ని మీ ఆన్పాసివ్లో ఉన్నటువంటి క్యాట్మో ఏంటి, దాని యొక్క వివరణ ఏమన్నా చెప్పగలుగుతారా అంటే ఇదంతా మనకు తెలిసి ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో అందరికీ నాలెడ్జ్ ఇవ్వాలి, అందరం తెలుసుకోవాలనే ఉద్దేశంతో చేయటం జరిగింది. మీ ప్రపంచ కోటీశ్వర్ల గ్రూప్ నుంచి మీ Love Kumar, Hyderabad. Thank you friends, thank you Prabhakar Reddy sir, thank you all founders.